అందరికీ నమస్తే. తెలంగాణలో ఉన్న రెండవ కాలభైరవ స్వామి పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందాం. కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలం కుప్రియాల గ్రామంలో ఈ పుణ్యక్షేత్రం ఉంది. పూర్వకాలం ఇప్పుడున్నటువంటి కుప్రియాలు గ్రామం ఎక్లాస్పురం అని పిలువబడుతుంది. అప్పుడు ఈ ఊరిలో కాకతీయుల కాలం నాటి రామలింగేశ్వర స్వామి ఆలయం ఉండేది. అది కాలక్రమేణా ధ్వంసం కాబడింది. మరి అంత పెద్ద గుడికి క్షేత్రపాలకుడిగా ఈ యొక్క కాలభైరవ స్వామి ఉండేవాడు. కాలక్రమేణా ఆ స్వామివారు అక్కడ ఉన్నటువంటి పుట్టలోకి వెళ్ళిపోయారు. కాలక్రమేణా కనుమరుగైపోయినది. మరికొన్ని సంవత్సరాల క్రితం ఒక వ్యాపారి వ్యాపార నిమిత్తం వచ్చి అక్కడ రావి చెట్టు కింద నిద్రించడం జరిగింది. మరి అప్పుడు అతని కలలో భైరవ స్వామి వచ్చి, ఇక్కడ నేను పుట్టలో ఉన్నాను, బయటకు తీసి పూజలు చేయండి అని కలలో చెప్పడం ద్వారా అతను చూసేసరికి పుట్టలో ఉన్నాడు. ఆ పుట్టలో నుంచి తీసి స్వామివారికి చిన్నగా పందిరి వేయడం జరిగింది. పూజలు కూడా ప్రారంభించడం జరిగింది. సంగయ్య పంతులు పూజారిగా నియమించి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దినదిన అభివృద్ధి చెందుతూ స్వామివారి గుడి నిర్మాణం జరుగుతుంది. మరి ఇక్కడ భక్తులు కోరిన కోరికలు నెరవేరుతుంటాయి. సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. అలాగే రెండో క్షేత్రంగా ఈ కాలభైరవ స్వామి దేవస్థానం గ్రామంలో ప్రజలందరూ అన్ని కులాల పెద్ద మనుషులు కలిసి గుడి ప్రతిష్టాపన కార్యక్రమాలు చేసి విజయవంతంగా గుడి నిర్మాణం పూర్తి. అయితే మంత్రతంత్ర సాధనల్లో ఏం సాధించాలనుకున్నా ముందు కాలభైరవుని అనుమతి తీసుకుంటారు. సాక్షాత్తు శివుడే కాలభైరవుడై సంచరిస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. కాలభైరవుడు క్షేత్ర పాలకుడిగా, గ్రామ నగర రక్షకుడిగా, మంత్రతంత్ర మూర్తిగా వ్యవహరిస్తాడు. ఇక దేవతా వాహనాలు ఆయా దేవతల మూలతత్వాన్ని సూచిస్తాయి. సింహం దుర్గకు వాహనం. ఇది ప్రకృతిలో రజసిక శక్తికి చిహ్నం. ఇక కాలభైరవుడికి శునకం వాహనం, అంటే భక్తానుగ్రహ అతీంద్రియమైన శక్తులను భైరవుడు ప్రసాదిస్తాడని అర్థం. దేవాలయాల్లో ఆయనకి గారెల మాల, కొబ్బరి, బెల్లం నైవేద్యంగా పెడతారు. కాలమే ఆయనకు జగన్మూలం. కాలాన్ని జయించడం సాధ్యం కాకపోయినా దానిని అనుకూలంగా మార్చుకోవచ్చు. గ్రహ బలాన్ని అధిగమించి అదృష్ట జీవితాన్ని, సంకల్ప సిద్ధిని పొందడం కాలభైరవుని కాలభైరవుణ్ణి నేపాల్ హిమాలయాల్లో పూజిస్తూ ఉంటారు. స్వర్ణాకర్షణ భైరవుడు నేపాల్లో కొలువై ఉన్నాడు. ఆయన పేరుకు తగినట్లుగా ధన సమృద్ధిని, రుణ విముక్తిని ఇస్తాడు. అన్నిటికంటే ముఖ్యం జ్ఞాన వైఖరికి ఆయనే అత్యంత ఆయనే అత్యంత సన్నిహితుడు, కారకుడు. వ్యాఖ్యాన ముద్రతో ఉంటాడు. సృష్టిని వ్యాఖ్యానించగల శక్తి భైరవుడు. అలాంటి మహిమాన్వితమైన భైరవుణ్ణి కాలం తమకు అనుకూలించాలని కోరుకుందాం. సో అందరైతే చూసిరు కదా, మన కాలభైరవుడు మన తెలంగాణలో రెండవ పుణ్యక్షేత్రం గురించి అయితే మనం ఈరోజు తెలుసుకున్నాం కదా. మరి మీకెట్లా అనిపించింది? కొత్త విషయాన్ని తెలుసుకున్నాం కాబట్టి మీకెట్లా అనిపించిందో ఒక్కసారి కింద కామెంట్ చేయండి. Thank you.